Good morning friends, welcome to our channel. ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్పై సీఎం సంచలన నిర్ణయం. అదేవిధంగా మా ఛానల్ కొత్త వీక్షిస్తున్న వారందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియోని అందరూ కూడా షేర్ చేయండి. ఈ వీడియో దాదాపు థౌసండ్ ప్లస్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. వీలైనంత త్వరగా అందరూ కూడా లైక్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చిన వ్యక్తులు కానీ, మీ బంధుమిత్రులు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఈ యొక్క వార్తను అందరూ కూడా షేర్ చేయండి. అయితే ఈరోజు వార్తా విషయంలోకి వెళ్ళిపోయినట్లయితే, ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు గవర్నమెంట్ జాబర్స్ ఉన్నారో వాటికి సంబంధించి రిటైర్మెంట్పై ముఖ్యమంత్రి గారు నిన్న సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క రిటైర్మెంట్కు సంబంధించి దాదాపు పదవి విరమణ అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలకు ఉంటుందని మనం గత వీడియోలో తెలుసుకోవడం జరిగింది. కానీ ఈ మధ్య జరిగిన ప్రెస్ మీటింగ్లో ఈ యొక్క రిటైర్మెంట్ వయసు అనేది యాభై తొమ్మిది సంవత్సరాలకు తగ్గించడం జరిగింది. అంటే దాదాపు ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వరకు ఈ యొక్క రిటైర్మెంట్ అనేది తగ్గించడం జరిగింది. దీనిపై కూడా సీఎం గారు సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వారి రిటైర్మెంట్ అనేది పెంచే అవకాశాలు చాలా తక్కువగా ఉండాలని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా వీటికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగుల నుండి ఏదైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారి శాలరీ నుండి దాదాపు ఐఆర్ అనేది థర్టీ పర్సెంట్ ఉండే విధంగా ప్రభుత్వం అయితే సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రిటైర్మెంట్ సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు ఎటువంటి స్పందన లేనందువలన చాలామంది వరకు ఈ యొక్క రిటైర్మెంట్ వయస్సు అనేది దాదాపు అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలకు అయితే కుదించడం జరిగింది. కాబట్టి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెన్షన్ చూసుకున్నట్లయితే ఈ యొక్క పెన్షన్ అనేది వారి నుండి దాదాపు పదమూడు శాతం అయితే వారి అకౌంట్ నుండి ఈ యొక్క పిఎఫ్ కింద కట్ అయ్యి వారికి పెన్షన్ రూపంలో రిలీజ్ కావడం జరుగుతుంది. ఈ యొక్క పెన్షన్ అనేది వారికి ప్రతి నెల ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత ఏదైతే అరవై రెండు సంవత్సరాలకు కానీ యాభై తొమ్మిది సంవత్సరాలు కానీ రిటైర్మెంట్ ఉంటుందో ఆ రిటైర్మెంట్ తర్వాత ఈ యొక్క పెన్షన్ అనేది వారికి ఖాతాలో జమ కానున్నాయి. అదేవిధంగా మరొక విషయం చూసుకున్నట్లయితే మనకు పెన్షన్ సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ యొక్క పెన్షన్ కూడా త్వరలోనే రిలీజ్ కాబోతుంది. అదేవిధంగా మనకు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ దాదాపు మూడు నెలల పెన్షన్ అయితే వారి యొక్క ఖాతాలో అయితే జమ కాలేదు. ఈ యొక్క పెన్షన్ కూడా వారి ఖాతాలో జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఇంకా కొత్త పెన్షన్ కోసం అప్లై చేసుకోలేదో వారందరూ కూడా కంపల్సరిగా మీ సేవ కేంద్రాలు కానీ ఈ సేవ కేంద్రాలు కానీ మీ యొక్క దరఖాస్తులు అయితే చేసుకోండి. దాదాపు చాలామంది వరకు దాదాపు పది నుండి పదిహేను లక్షల మందికి అయితే ఈ యొక్క ఆసరా పింఛన్ అయితే పడడం జరిగింది. ఒకవేళ పడిన వారందరూ కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్ రూపంలో తెలియజేస్తే ప్రతి ఒక్క కామెంట్ కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. రిప్లై ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీకు ఏ ఏ ఆసరా పింఛన్లు ఇవన్నీ కూడా పడడానికి అవకాశం ఉంటుంది. తెలంగాణలో చూసుకున్నట్లయితే డిసెంబర్ ఏడవ తారీఖు నుంచి పెరిగిన పింఛను నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అనేది వారి యొక్క ఖాతాలో జమ కానున్నాయి. కాబట్టి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియోని కూడా అందరికీ షేర్ చేయండి. Thank you all.